రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందన్న భయం సీఎం జగన్మోహన్ రెడ్డికి పట్టుకుందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. సిద్ధం సభలకు వెళ్లడానికి బస్సులు వేసి డబ్బులు ఇస్తామని చెప్పినా సర్వేపల్లి ప్రజలు సిద్ధం సభలకు వెళ్లడానికి సిద్ధం కాలేదని అన్నారు. ప్రజల్లో వైసీపీపై తిరుగుబాటు మొదలైందని అన్నారు. వ్యవసాయ శాఖను మూసేసిన ఘనత మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవటం ఖాయమన్నారు.
సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి భాష వింటేనే ఆయన డీలా పడిపోయినాడు, గెలవలేననే భయం ఆయనలో వచ్చిందనేది అర్థమైపోయింది. నేను గెలవకపోయినా నేను గెలిచినా పదాలు గతంలో పంతొమ్మిదిలో ఆయన నోటి గుండా రాలే. ఇంకోటి ఏంటి, వాళ్ళకి ఆ బస్సులు ప్లస్ వెయ్యి రూపాయలు ప్లస్ మటన్ బిర్యానీ రెండు క్వార్టర్లు. తమాషా ఏంటంటే చాలా గ్రామాల్లో సర్వేపల్లిలో బస్సు పెట్టి వెయ్యి రూపాయలు రెండు క్వార్టర్లు మటన్ బిర్యానీ ఆఫర్ చేసినా సంసిద్ధం కాలే, వాళ్ళు సిద్ధం కాలే ఆ సిద్ధం సభకి. దీన్ని బట్టి మీకు నూకలు చెల్లాయి, మీ పాపాలు పండాయి. జగన్మోహన్ రెడ్డి నంబర్ వన్. ఈరోజు అంటే తెలుసా, ఈరోజు దేశంలో బ్యాంక్రప్ట్ అయిన రాష్ట్రాల్లో నాలుగుంటే దాంట్లో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, సెకండ్ పంజాబ్. ఆ గతి పట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. వ్యవసాయ శాఖ మూసేసింది ఎవరు? కాకాని గౌతమ్. నకిలీ మద్యం ఇస్తే ఏడు మంది చనిపోయినారు, ఐదుగురు పిడతాపోలూరు, మర్రిపల్లిలో ఇద్దరు. నకిలీ మద్యం, నకిలీ పత్రాలు, దళితుల భూములు, దళితుడిని చంపేస్తే అక్కడ తగలబెట్టించి, పోలీసులు పంపించి తగలబెట్టించి అక్కడ మళ్ళీ రిపోర్ట్, పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్పిచ్చేయటం, ఇద్దరు ముస్లింలు చంపిన ఎస్ఐని వెనకేసుకొని రావటం. ఎంత క్రూర మృగాలు కూడా ఇటువంటి ఘోరాలు నేరాలకి బహుశా ఎవరు ప్రిపేర్ అయ్యి ఉండవు. క్రూర మృగాలు కూడా చేసి ఉండవు.